ఏదో ధోరణిలో ఆలోచించేసి డిప్రెషన్ అని ఒక పేరు పెట్టుకుని మోతాదుకు మించిన మాత్రలు వాడి ప్రాణాలు విడిచిపెట్టడం, అలా పనులు చెయ్యకూడదు. శరీరత్యాగం చేసేస్తూ ఉండడం, చచ్చిపోతూ ఉండడం, అమ్మ తిడితే చచ్చిపోవడం, నాన్న తిడితే చచ్చిపోవడం, గురువు తిడితే చచ్చిపో గురువు తిడితే చచ్చిపోవడం, పరీక్షలో ఒక్కసారి ఫెయిలైతే చచ్చిపోవడం, ఎగ్జామినేషన్ సిలబస్ చూస్తే చచ్చిపోవడం, ఇంకా అన్నిటికీ చచ్చిపోతే ఇంక జీవితంలో దేనికి బతుకుతావు నువ్వు? అలా ఉండకూడదు. మనిషి అంత హైపర్ సెన్సిటివ్గా ఉండకూడదు. జీవితంలో ఒక్కొక్కసారి కాంప్లెక్స్ సిచ్యువేషన్స్ వస్తాయి, పెద్ద పెద్ద ఛాలెంజెస్ వస్తాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఛాలెంజ్ అనేది శాపం కాదు. అది మనిషిగా ఎదగడానికి జీవితమిచ్చిన అవకాశం. ఛాలెంజ్ని ఎదుర్కోవడమంటే భయపడటం కాదు, బలంగా మారడం. AbdulKalam గారి జీవితం కూడా మొట్టమొదట FAILUREతోనే మొదలైంది. ఆయన వెళ్ళిన మొదటి ఇంటర్వ్యూలో ఆయన సెలెక్ట్ కాలేదు. కూడా మొట్టమొదట FAILUREతోనే మొదలైంది. ఆయన వెళ్ళిన మొదటి ఇంటర్వ్యూలో ఆయన సెలెక్ట్ కాలేదు. చాలా బాధపడ్డారు. ఆ బాధతోనే ఒక ఆశ్రమానికి వెళ్ళి మౌనంగా కూర్చున్నారు. అప్పుడక్కడి స్వామీజీ ఒక మాట అన్నారు. నువ్వు ఏం కావాలో ఈశ్వరుడు ముందే నిర్ణయించాడు. ఆ మాటను నమ్మారు. వెనక్కి తిరిగి చూడలేదు. కలాం గారు ఒక మాట చెప్పారు. ఫెయిల్ అంటే FAILURE కాదు. ఫెయిల్ అంటే First Attempt In Learning. అంటే నేర్ ఫెయిల్ అంటే First Attempt In Learning అంటే నేర్చుకునే మొదటి ప్రయత్నం. ఒక్కసారి ఫెయిల్ అయ్యావా? పర్వాలేదు, మళ్ళీ ప్రయత్నించు. పర్వాలేదు, మళ్ళీ ప్రయత్నించు. రెండోసారి, మూడోసారి, అవసరమైతే ఇంకోసారి. కానీ ఆగిపోకు, బెంగ పెట్టుకోకు, స్టక్ అయిపోకు. FAILURE నీ జీవితానికి అడ్డు కాదు, నీ జీవితానికి మెట్టు. బిడ్డ పడితేనే నడవడం నేర్చుకుంటుంది. పడకుండా నడిచిన బిడ్డెవరు? అలాగే ఓడకుండా గెలిచిన మనిషెవరు? కాబట్టి జీవితంలో చిన్న FAILURE వచ్చినా భయపడకూడదు. మళ్లీ ఉత్సాహంగా, మళ్లీ పూనికతో ముందుకు నడవాలి. అలాగే విజయం వచ్చినప్పుడు కూడా జాగ్రత్త. నా అంతవాడు లేడని అహంకారానికి పోవద్దు.
విజయానికి అందం వినయం. చివరగా ఒక్క మాట. జీవితమంటే ఒక్క పరీక్ష కాదు, పరీక్షల పరంపర. ఒక్కసారి ఓడితే అది అంతం కాదు, అది నిన్ను మెరుగుపరచడానికి జీవితమిచ్చిన అవకాశం. బతుకు, ధైర్యంగా బతుకు, నెమ్మదిగా ఎదుగు. అంతే.